హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. వేగంగా నడుస్తూ బెడ్రూంలోకి వెళ్ళాడు రవిచంద్ర. శిరీష కనిపించలేదు. కిటికీలో నుంచి వస్తున్న గాలికి బెడ్ మీదున్న కాగితాలు రెపరెపలాడుతున్నాయి. ఆతృతగా ఆ కాగితాలు అందుకున్నాడు రవిచంద్ర. అతని కళ్ళు అక్షరాల వెంట పరిగెత్తుతున్నాయి. ఏమండి, అసలు ప్రేమంటే ఏమిటి? ఒక జీవి మరొక జీవి కోసం తప్పించటమే ప్రేమంటారా? లేక మనిషిలో దాగున్న సెక్సువల్ ఇన్స్టింక్ట్కు మరో పేరు ప్రేమ? త్యాగానికి నిర్వచనం ప్రేమంటారు. నేను మాత్రం త్యాగం చేయలేనిది ప్రేమంటాను. స్వార్థానికి తావులేనిది ప్రేమంటారు. స్వార్థంతో నిండి ఉన్నదే నిజమైన ప్రేమంటాను నేను. ప్రేమానుభూతిని రుచి చూడని మనిషి జన్మ వ్యర్థం. 2 క్షణాలైనా అనుభవించి తీరవలసింది ప్రేమ. క్యాజువల్గా సహజ పరిస్థితులలో కలుసుకుని వ్యామోహాన్ని ప్రేమనుకుని చేరువు కావటంలో వింత ఏం లేదు. నిర్మలంగా నిదానంగా అయినా పరిచయంలో నుంచి జనించిన ప్రేమ నిండైనది, నిలకడైనది. అలాంటి నిండు మనస్సు ఇద్దరం ఒకరినొకరు ప్రేమించుకున్నాం. జీవిత విలువల్ని మీ ప్రేమ ద్వారానే తెలుసుకున్నాను. నా ప్రాణంలో ప్రాణం మీరు, నా ఊపిరిలో ఊపిరి మీరు. నా కోసం మేనక వలపును ఆమె అందించిన అంతస్తును కాదన్నారు. ఏ మగాడు చేయలేనటువంటి త్యాగం నా కోసం మీరు చేశారు. మీ ప్రేమకు ప్రతిఫలంగా నా జీవితాన్ని మీకు అంకితం చేయటం తప్ప నేనేమివ్వగలను? ఏమండి, ప్రాణాన్నైనా వదులుకోగలరు కానీ ఏ పరిస్థితుల్లోనూ ఆత్మాభిమానాన్ని వదులుకోలేరు మీరు. నా కోసం దరిద్రాన్ని కొని తెచ్చుకుని మానసిక క్షోభను అనుభవించే మిమ్మల్ని చూస్తే నా గుండె తరుక్కుపోయేది. ఒకసారి మీరేమన్నారో గుర్తుందా? భార్యాబిడ్డలేని పోషించలేని అసమర్థుడిగా బ్రతకలేను, ఆత్మహత్య చేసుకుంటాను అన్నారు. ఆ మాట నా మనసులో నిలిచిపోయింది. ఆ స్థితిలో ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఉద్యోగాన్వేషణలో అలసిపోయిన మీరు నిరాశ చెంది ఆ ప్రయత్నం కూడా మానుకున్నారు. మీకు తెలియకుండా శిల్పను ఉద్యోగం ఇప్పించమని అడిగాను. మనిద్దరం అంకుల్తో మాట్లాడదామంది. ఇద్దరం కలిసి మీ ఉద్యోగ విషయం గంగాధరరావు గారితో మాట్లాడడానికి వెళ్ళాం. అప్పుడు అతను బిజీగా ఉన్నాడు, తర్వాత మాట్లాడతాను అన్నాడు. శిల్పతో కలిసి 2-3 సార్లు వెళ్ళాను. వెళ్ళిన ప్రతిసారి అంతే అన్నారు. వారం రోజులు గడిచాయి. ఇంట్లో ఒక్క వస్తువు లేదు. మీరు జ్వరంతో ఉన్నారు. ట్రీట్మెంట్ ఇప్పించడానికి చేతిలో నయా పైసా కూడా లేదు. నేను బియ్యం లేక 2 పూటల నుంచి భోంచేయలేదు. చివరి ప్రయత్నంగా ఆయన కలుసుకోవటానికి వెళ్ళాను. నేను వెళ్ళేసరికి అతను ఆఫీస్ రూంలో ఉన్నాడు. ఇంట్లో శిల్పలేదు. నేను వెళ్ళగానే ఆహ్వానించి కూర్చోమన్నాడు. ఆయనకు నాకు మధ్య జరిగిన సంభాషణ ఇలా జరిగింది. గంగాధరరావు గారు, ఆయన జ్వరంతో మంచంలో ఉన్నారు. మా కుటుంబం పస్తులుంటున్నాం. దయచేసి మా వారికి ఏ చిన్న ఉద్యోగమైనా ఇవ్వండి. మీ మేలు ఎప్పటికీ మర్చిపోలేను. చూడండి, ఇలా రోజు నన్ను కనీసం 10 మంది అయినా అడుగుతుంటారు. రోజు ఎంతమంది కని ఉద్యోగాలు ఇవ్వగలను? నేనేనైనా మీరే చెప్పండి. మీరు తలుచుకుంటే మాలాంటి వాళ్ళకి ఎంతమందికైనా ఇవ్వగలరు. మీరు ఉద్యోగం ఇస్తే 2 జీవితాలు నిలబెట్టిన వాళ్ళు అవుతారు.
పెద్ద పెద్ద మాటలు వినాలంటే నాకు విసుగు. అంత టైం కూడా నాకు లేదు. అలా అనకండి. మీరు ఉద్యోగం ఇస్తారని ఎంతో ఆశతో వచ్చాను. ఏ చిన్న ఉద్యోగమైనా ఇవ్వండి. మా వారు మేనకా ఇండస్ట్రీలో మేనేజర్గా ఉద్యోగం చేశారు. ఆయనకు బిజినెస్ మెలకువలన్నీ తెలుసు. ప్రస్తుతం ఖాళీలు లేవు. ఖాళీ వచ్చినప్పుడు తప్పకుండా ఇస్తాను. మీరు సహాయం చేస్తారని శిల్ప చెప్తే వచ్చాను. మా శిల్ప చిన్నపిల్ల, రోజు ఎంతమందికో చెప్తుంది. ఉద్యోగం దొరక్కపోతే ఆ బాధతో మా వారు ఆత్మహత్య చేసుకుంటారు. ఆయన లేకపోతే నేను బ్రతకలేను. మీరు చేసిన సహాయానికి జన్మంతా రుణపడి ఉంటాను. సూటిగా మాట్లాడటం నాకు అలవాటు. నీకు ఉద్యోగం ఇచ్చినందువల్ల నాకు లాభం ఏమిటి? గంగాధరరావు గారు, మీలాంటి వాళ్లకు మేమేమి ఇవ్వగలం? మాలాంటి వాళ్ళను ఆదుకున్న పుణ్యమే మీకు లాభం. పాపపుణ్యాల మీద నాకు నమ్మకం లేదు. ఒక విషయం, మీ వారంటే నీకు చాలా ఇష్టమా? మాటల్లో చెప్పలేనంత ఇష్టం. ఆయన కోసం ప్రాణాలైనా నవ్వుతూ ఇవ్వగలను. ప్రస్తుతం ఉద్యోగం లేకపోతే మీ వారు బ్రతకరు. ఆయన గారు లేకపోతే నువ్వు బ్రతకవు, అంతేగా? ఏమండి? అతను బహువచనం మానేసి ఏకవచనంతో సంబోధించడం మొదలుపెట్టాడు. అయినా అవసరం నాది. కోపం తెచ్చుకుంటే నాకే నష్టం. అందుకే అతని పేరు పెట్టి పిలిచినా ఊరుకున్నాను. సాయంత్రం 5 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు ఉద్యోగం ఇవ్వమని ఆయన్ను ప్రాధేయపడుతూనే ఉన్నాను. శిరీష, మీ వారికి నెలకు 2000 రూపాయల జీతం వచ్చే మేనేజర్ ఉద్యోగం ఇస్తాను. బిజినెస్ మెలకువలు తెలిసిన వ్యక్తి మేనేజర్ అయితే బిజినెస్ అభివృద్ధి అవుతుంది. మా కంపెనీ కారిస్తాను. మా కంపెనీ తరపున ఉండడానికి మంచి బంగళా కూడా ఇస్తాను. నిజంగానా రావు గారు? మీరు మనుషులు కాదు, దేవుళ్ళు. ప్రతినిత్యం మనసులో మిమ్మల్ని పూజించుకుంటాను. జన్మ జన్మలకు మీకు రుణపడి ఉంటాను. ఆగాగు, మరీ అంతగా పొగడకు. సృష్టికర్త అయిన దేవుడు కూడా మొక్కుబడులు తీర్చడానికి ముడుపులు కోరుకుంటాడు. మామూలు మనిషివి, నేను కోరుకోవటంలో తప్పేముంది? మీకు నేనేమి ఇవ్వగలను? నువ్వు ఇవ్వాలనుకుంటే నాకు కావలసింది నీ దగ్గరున్నది ఇవ్వగలవు. మా వారికి ఉద్యోగం ఇస్తే చాలు, మీరేమిమ్మన్నా ఇస్తాను. మాట తప్పవు కదూ? తప్పను. ఒక్క రాత్రికి నీ అందం నా స్వంతం చేయి చాలు. ఉద్యోగం అదృష్టం మరుక్షణమే మీకు అందుతాయి. మిస్టర్ గంగాధర్రావు, నీకంటే గడ్డి తినే పశువు నయం. ప్రతిఫలం ఆశించకుండా పాలిస్తుంది. నువ్వు ఎంగిలి మెతుకులు కాసిపడే కుక్కలాంటి వాడివి. ఈ మాట నా భర్త వింటే నీ శవం కుక్కలకు నక్కలకు ఆహారం అవుతుంది. ఆయన కోసం ప్రాణాలైనా ఇస్తాను గాని ఆయనకు అంకితమైన శీలాన్ని పోగొట్టుకోను. బాగా ఆలోచించే మాట్లాడుతున్నావా? శిరీష, నీకోసం మీ ఆయన ఈ స్థితికొచ్చాడు. చివరికి అతనికి ప్రాణాలు కూడా బలి తీసుకుంటావా? ఆలోచించుకో. ఒక్కసారికి తప్ప మరెప్పుడు నిన్ను కోరను. ఈ రహస్యం మనిద్దరి మధ్యనే ఉంటుంది. నేను కృష్ణుడిలాంటి వాడినైనా శ్రీరామచంద్రుడిలా మాట మీద నిలబడతాను. బాగా ఆలోచించుకో. మీ ఆయన అంతస్తు పెరుగుతుంది, హోదా పెరుగుతుంది, నీ కష్టాలన్నీ తీరిపోతాయి.
లేదంటే ఉద్యోగం దొరకలేదన్న బాధతో మీ ఆయన ఆత్మహత్య చేసుకుంటాడు. ఆ తర్వాత నువ్వు చస్తావు. నీ ముద్దుల పంట నీ ఒక్కగానొక్క కొడుకు అనాథలా రోడ్ల మీద అడుక్కు తింటాడు. వాళ్ళిద్దరికీ నా చేతులతోనే విషం పెట్టి చంపుతాను. నేను చస్తాను. అంతేకాని శీలాన్ని మాత్రం పోగొట్టుకోను. నీలాంటి దుర్మార్గుడితో ఇంతసేపు మాటలు పెంచుకోవటం కూడా పొరపాటే అంటూ వచ్చేశాను. ఆ సమయంలోని శిల్ప స్నేహితురాలి పెళ్లికెళ్ళింది. 2 రోజులు గడిచాయి. ఎంత ఆలోచించినా శీలాన్ని పోగొట్టుకోవటానికి నా మనసు అంగీకరించలేదు. ఇంకో 2 రోజులు గడిచాయి. మీకు జ్వరం ఎక్కువైంది. బాబుకు వాంతులు, పాల డబ్బా కూడా అయిపోయింది. ఆకలితో బాబు చచ్చిపోయేలా ఉన్నాడు. మీరు జ్వరంతో స్పృహలేని స్థితిలో మంచానికి అంటుకుపోయి ఉన్నారు. మిమ్మల్ని బ్రతికించుకోవటానికి శీలాన్ని పోగొట్టుకోవటం తప్ప మరో మార్గం కనిపించలేదు. ఒంటరితనం, ఆర్థిక ఇబ్బంది, మీరు జ్వరంతో ఉండడం, బాబు ఆకలి నన్ను ఉన్మాదిలా మార్చాయి. నా కోసం మీరు చేసిన త్యాగానికి నేను చేయబోతున్న త్యాగం ప్రాణం కంటే విలువైన నా శీలం. ఆలోచించి ఆలోచించి మనసు చంపుకుని గంగాధరరావు ఆఫీస్ రూంలోకి అడుగుపెట్టాను. మీకు అంకితమైన శరీరంతో అతను ఆడుకుంటుంటే కత్తులతో నా గుండెను తరుగుతున్నట్టు అనిపించింది. మీరు ప్రేమతో అందుకునే నా పెదవులను అతను కాంక్షగా అందుకున్నప్పుడు అతన్ని ఆత్మహత్య చేయాలనుకున్నాను. ఆ క్షణంలో నేను అనుభవించిన నరకం, వేదన భగవంతునికి తప్ప మాటలతో చెప్పినా అర్థం కాని బాధ. అర్ధగంట అతని చేతుల మధ్య నలిగిపోయి ఇంటికొచ్చాను. తర్వాత రోజు శిల్ప ఊరి నుంచి వచ్చింది. ఏమీ తెలియనట్టుగా ఆమెతో వెళ్ళి అతన్ని ఉద్యోగం అడగటం, మీరు అతనితో మాట్లాడడం, అతను మీకు ఉద్యోగం ఇవ్వటం అన్నీ 2 రోజుల్లోనే జరిగిపోయాయి. ఏమండి, మీ ముఖంలోకి చూడాలంటేనే భయం. మలినమైన ఈ శరీరాన్ని మీకు అప్పగించాలంటే మనసు అంగీకరించదు. అందుకే మీ కడుపులో పుండుందని చెప్పాను. వారాలు, నెలలు మీకు దూరంగా ఉన్నాను. ప్రేమానుభూతిని పంచుకుంటేనే తప్ప నిద్రపోలేని నేను అన్ని రోజులు దూరంగా ఉంటూ ఎంత యాతన అనుభవించానో మీరే ఊహించుకోండి. తర్వాత ఒకరోజు గంగాధర్రావు మీరు లేని సమయంలో మన ఇంటికొచ్చాడు. అతను చేసిన పనికి నా జీవితం ఎలా నాశనమైందో, ఎంత క్షోభను అనుభవిస్తున్నానో కసిగా తిడుతూ చెప్పాను. అందుకు అతనేమన్నాడు తెలుసా? చెడిపోయిందానివి ఎలాగూ చెడిపోయావు, చెడిని శరీరాన్ని మీ ఆయనకి ఇవ్వలేనంటున్నావు. నువ్వంత పవిత్రంగా అతన్ని ప్రేమిస్తున్నప్పుడు అతని ఆనందానికి అడ్డు రావటం ఎందుకు? అతను గౌరవంగా హోదాగా బ్రతకటం కోసం నీ శీలాన్నే పోగొట్టుకున్నావు. అంతకు మించిన అదృష్టం అతన్ని వరించబోతుంది. నువ్వు అడ్డు తగలకుంటే మా శిల్ప అతన్ని ప్రేమిస్తుంది. శిల్పను అతను పెళ్లి చేసుకుంటే అతను కొన్ని లక్షల రూపాయల ఆస్తికి అధిపతి అవుతాడు. నువ్వెలాగూ అతనితో కాపురం చేయలేనంటున్నావు. అతని భార్యగా నీ స్థానం అలాగే ఉంటుంది. శిల్ప అతన్ని పెళ్లి చేసుకున్నా నీ ఆనందానికి అడ్డురాదు. ఎప్పటిలా శిల్ప నాతో పాటు నా ఇంట్లోనే ఉంటుంది. అతను వస్తూ పోతూ ఉంటాడు. శిల్పతో పాటు ఆమె ఆస్తి అంతస్తు అన్నీ అతనివే. నీకిష్టమైతే ఆలోచించుకుని చెప్పు.
నేను పోయిన తర్వాత మా శిల్ప వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుంటే ఆమె భర్తకు మీ ఆయన తన దగ్గర ఉద్యోగం చేయటం ఇష్టం లేకపోతే తీసేయచ్చు. మళ్ళీ మీ స్థితి మొదటికొస్తుంది. అప్పుడు మళ్ళీ శీలాన్ని ఎరగా పెట్టి ఉద్యోగం సంపాదించుకోవాల్సి రావచ్చు. శిల్ప అతన్ని పెళ్లి చేసుకుంటే మీకు ఎటువంటి సమస్యలు ఉండవు. బాగా ఆలోచించుకుని నీ నిర్ణయాన్ని తెలియజెయ్యి అని చెప్పెళ్ళాడు. అతని మాటలు విన్న తర్వాత నా గుండెల్లో రాయిపడింది. నా స్థానంలో శిల్పను ఊహించుకోలేకపోయాను. అయినా మనసు చంపుకున్నాను. నేను చచ్చిపోయినా మీరు హాయిగా ఉంటే చాలనుకున్నాను. అందుకే అనారోగ్యం సాకుతో మీకు దూరంగా ఉంటూ శిల్పకు మీరు దగ్గరయ్యేలా నా సాయశక్తులా ప్రయత్నించాను. నేను మీ కంపెనీ గేటు దగ్గర నుంచి వచ్చిన రోజు నన్ను చూశారు. మీలో ఏదో అనుమానం పడజూపింది. ఆ అనుమానం నా మీద కసి ద్వేషంగా మారింది. నేను మోసం చేశానన్న బాధను మరిచిపోయే ప్రయత్నంలో మీరు శిల్పతో సంబంధం పెట్టుకున్నారు. ఆ రోజు శిల్పను ఆయన పెళ్లి చేసుకుంటే నేను బ్రతకలేను. అందుకు నేను ఒప్పుకోను. మీ శిల్పను మీరు మా వారితో చనువు పెంచుకోకుండా చూసుకోండి అని ఖచ్చితంగా చెబుదామని వెళ్ళాను. నా ఊహలన్నీ తారుమారయ్యాయి. మీ ఆయన మా శిల్పతో సంబంధం పెట్టుకున్నాడు. ఇక నువ్వు చేయగలిగింది ఏం లేదు, పెళ్లికి ఒప్పుకో అని ఫోనులో బెదిరించడం మొదలుపెట్టాడు గంగాధర్రావు. అందుకే ఫోన్ మోగితే చాలు భయంతో వణికిపోయేదాన్ని. అది కూడా మీరు అపార్థం చేసుకున్నారు. శిల్పకు బాగా దగ్గరయ్యారు. నేను పోయిన తర్వాత మీరు మానసిక క్షోభతో కుమిలిపోకుండా శిల్ప ప్రేమలో తేరుకుంటారన్న నమ్మకం కుదిరింది నాకు. మీరు బొంబాయి నుంచి వచ్చేసరికి కొత్త పెళ్లి కూతురులా తయారై ఉండాలన్నారు ఆ రోజు. నేను మిమ్మల్ని ఆపలేను. అందుకే ఆ క్షణం రాకముందే నేను వెళ్ళిపోతున్నాను. మీరు తెచ్చే మెరూన్ కలర్ చీర కట్టండి నా శవానికి. ఏమండి, గంగాధరరావు ఎటువంటి వాడైనా శిల్ప మిమ్మల్ని ప్రేమిస్తుంది. అతని మీద కోపంతో నేను పోయిన తర్వాత మీరు శిల్పను పెళ్లి చేసుకోకపోతే నా త్యాగానికి అర్థమే ఉండదు. శిల్పను పెళ్లి చేసుకుని మన ఇంటికి తీసుకురండి. శిల్ప మీకు భార్య అయినట్టే నా బిడ్డకు తల్లి కాగలదు. ఏమండి, నేను శీలాన్ని పోగొట్టుకుని జీవితాన్ని పోగొట్టుకుని చేసింది త్యాగమంటారా, ప్రేమంటారా, ద్రోహమంటారా? ద్రోహం అనుకుంటే నన్ను క్షమించండి. ప్రేమనుకుంటే నా కోసం రెండు కన్నీటి బొట్లు రాల్చండి. మీరు శిల్పను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉంటేనే ఏ లోకాల్లో ఉన్నా నా ఆత్మకు శాంతి ఉంటుంది. ఇట్లు మీ శిరీష. శిరీష హాలు దద్దరయ్యేలా కేకపెట్టాడు రవిచంద్ర. పనివాళ్లంతా పోగయ్యారు. నిమిషాల మీద శిరీష ఆత్మహత్య చేసుకున్న విషయం శిల్పకు కూడా తెలిసింది. వెంటనే వచ్చింది శిల్ప. శిరీష ఫ్యానుకు ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. శిరీష తలను ఒడిలో ఉంచుకుని గుండెలు పగిలేలా ఏడుస్తున్న రవిచంద్రను చూస్తుంటే అక్కడున్న అందరి కళ్ళల్లోనూ నీళ్లు తిరిగాయి. ఏడ్చి ఏడ్చి శిరీష శవం మీద స్పృహ తప్పి పడిపోయాడు. ఉదయం 10 గంటలకు ప్రేమకు నిర్వచనంగా నిలిచిన శిరీష చితికి నిప్పంటించాడు రవిచంద్ర. అగ్నిజ్వాలలో శిరీష శవం దహించుకుపోతుంటే అతని గుండెల్లో గంగాధరరావు మీద పగ తీర్చుకోవాలన్న ప్రతీకార జ్వాలలు చెలరేగాయి.
ఇంటికొచ్చాడు. ఆ ఆవేశంలోనే గంగాధరరావును హత్య చేయాలని బయటకు రాబోయాడు. అతనికి ఎదురొచ్చింది శిల్ప. శిరీష ఆత్మహత్యకు వాళ్ళ అంకుల్ కారణమన్న విషయం శిరీష లెటర్ ద్వారా ఆమెకు కూడా తెలిసింది. శిల్ప, వాడెక్కడున్నాడు? అతని పాపమే అతన్ని బలి చేసుకుంది. యాక్సిడెంట్లో దారుణంగా చనిపోయాడు. శవాన్ని పోస్టుమార్టం చేయించడానికి పోలీసులు తీసుకెళ్లారు అంది నిర్వేదంగా శిల్ప. రవిచంద్రలో పొంగిన ఆవేశం చల్లారిపోయింది. సోఫాలో కూలబడ్డాడు. చూడండి, అతను ఎటువంటి వాడైనా పోయాడు. బావకు కేబుల్ పంపాను. మీరు తప్ప నాకెవరున్నారు? శవాన్ని తీసుకురండి, బావొచ్చి దహనక్రియలు జరిపిస్తాడు అంది శిల్ప ఏడుస్తూ. వాడి శవాన్ని కూడా నేను చూడను అన్నాడు రవిచంద్ర కోపంగా. నాకోసమైనా మీరు ఆవేశం చంపుకోండి ప్లీజ్. ఈ సమయంలో నాకు మీరు తప్ప ఎవరున్నారు అంది ఏడుస్తూ. మనసు చంపుకుని శిల్ప చెప్పిన పని చేయటానికి లేచాడు రవిచంద్ర. కృతజ్ఞతగా అతని వైపు చూసింది శిల్ప. గంగాధరరావు పోయి నెల రోజులైంది. శిల్పను తన ఇంటికి తీసుకొచ్చుకున్నాడు. శిరీష కోరిక కూడా శిల్పను పెళ్లి చేసుకోవటమే కాబట్టి నలుగురు అనే మాటలకు ఆమెను గురి చేయటం ఎందుకని శిల్పను ఎటువంటి ఆడంబరం లేకుండా గుళ్ళో పెళ్లి చేసుకున్నాడు. శిల్ప ఆస్తి వ్యవహారాలన్నీ చూస్తూ గంగాధరరావు సీటులో కూర్చున్నాడు రవిచంద్ర. శిరీష జ్ఞాపకార్థం ఒక అనాథ శరణాలయాన్ని తన డబ్బుతో కట్టిస్తుంది శిల్ప. బాబు శిల్పకు బాగా చేరువ కావటం వలన నెల రోజులకే శిల్ప రవిచంద్రల ప్రేమలో తల్లిని మర్చిపోయాడు. శిల్పను పెళ్లి చేసుకున్న శిరీష మరణం రవిచంద్ర గుండెని మండిస్తుంది. ఆ ప్రేమమూర్తిని అంత త్వరగా మరిచిపోవటం అతనికి సాధ్యమా? శిల్పను పెళ్లి చేసుకుని ఆ రోజుకు సంవత్సరమైంది. శిరీష పోయిన బాధతో అన్ని రోజులు శిల్పకు దూరంగానే ఉన్నాడు రవిచంద్ర. అంతగా ప్రేమిస్తున్నాడు శిరీషను. ఏదో క్షణికావేశంలో శిల్పకు దగ్గరయ్యాడే తప్ప ఇంకా అతనికి శిల్ప మీద పూర్తిగా ప్రేమ రాలేదు. ఎప్పుడూ శిరీష్నే తలుచుకుంటూనే ఉంటాడు. ఆ రోజు మ్యారేజ్ డే. ఆ రోజు నుంచి శిరీషను మర్చిపోయి శిల్పను సంతోషపెట్టాలని నిర్ణయించుకున్న రవిచంద్ర శిల్ప కోసం కొత్త చీర, మల్లెపూలు కొని సాయంత్రం 5 గంటలకే ఇంటికొచ్చాడు. ఇలా చేస్తేనన్నా శిరీష ఆత్మ శాంతిస్తుందనుకుంటాను. పైనుంచి నన్ను చూస్తూనే ఉంటుంది శిరీష. శిరీష కోసమైనా నేను మారాలి అనుకున్నాడు రవిచంద్ర. శిల్ప తలస్నానం చేసి రవిచంద్ర తెచ్చిన పూలు తలనిండుగా పెట్టుకుని కొత్త చీర కట్టుకుని శిరీష ఫోటో దగ్గరకు వచ్చి నిల్చుంది. శిరీష, నీకు అన్యాయం చేసి నీ స్థానాన్ని ఆక్రమించుకున్న పాపాత్మురాల్ని. ఏ లోకాల్లో ఉన్నా నన్ను క్షమించి ఆశీర్వదించు. నువ్వు ప్రసాదించిన ఈ జీవితాన్ని అనుభవించే అదృష్టాన్ని నాకు ప్రసాదించు అంటూ కన్నీళ్లతో చేతులు జోడించి నమస్కరించింది. రవిచంద్ర వచ్చి అనునయంగా శిల్ప భుజాల చుట్టూ చేతులేసి ఆమె కన్నీళ్లను తుడిచి హృదయానికి అత్తుకున్నాడు. అతని గుండెల్లో ముఖం దాచుకుంది శిల్ప.
ఫ్రెండ్స్, ఇంతటితో ఈ కథ సమాప్తం. మళ్ళీ మీ ముందుకు ఓ మంచి నవలతో వస్తాను.